హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. చిట్టి చిట్టి కాజాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ కాజాలను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. జ్యూసీగా పొరలు పొరలుగా ఎంతో టేస్టీగా ఉండే ఈ కాజాలను తయారు చేద్దామా? ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా, 4 స్పూన్లు డాల్డా వేసుకోవాలి. డాల్డాకు బదులు నెయ్యిని కానీ వేడి నూనెను కానీ వేస్తే కాజాలు అంత క్రిస్పీగా రావు. డాల్డా లేకపోతే మీరు నెయ్యిని కానీ నూనెను కానీ వాడుకోవచ్చు. హాఫ్ స్పూన్ వంట సోడా వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మెత్తగా కలపాలి. ఎంత మెత్తగా ఉంటే పిండి అంత బాగా kajalu క్రిస్పీగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి చాలా మెత్తగా ఉండాలి. ఒక తడి క్లాత్ వేసి 30 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం పాకం రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లోకి ఒక కప్పు పంచదార, కొంచెం వాటర్ పోసి బాగా కలపాలి. మరీ ఎక్కువ పాకం రాకూడదు, జ్యూసీగా ఉండాలి పాకం. ఒక నిమ్మ చెక్క వేస్తే పాకం పలుకు కాకుండా జ్యూసీగా ఎంతసేపు అయినా అలానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాకం వచ్చేసింది, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇక మనం పిండిని తీసుకుందాం. పిండి చాలా మెత్తగా ఉంది. కొంచెం మైదా పిండి వేసుకొని చపాతీ కర్రతోటి చతురస్రాకారంలో పిండిని ప్రెస్ చేసుకోవాలి. కొంచెం మైదా చల్లుకుంటూ ఒక స్పూన్ డాల్డా వేసుకొని చాకు తీసుకొని సైడ్స్ అన్నీ కట్ చేయాలి చతురస్రాకారంలో నీట్గా. వీడియోలో చూపిస్తున్నట్టు పిండిపై మైదా చల్లుకుంటూ రోల్ చేసుకుంటూ రావాలి. కొంచెం కొంచెం మైదా వేసుకుంటూ రోల్ చేస్తే ఒకటి దానికొకటి అతుక్కోకుండా నీట్గా వస్తుంది మనకు కాజా. లాస్ట్లో కొంచెం నీళ్ళని తీసుకొని ఆ పిండికి అప్లై చేయాలి. అప్పుడు పిండి విడిపోకుండా నీట్గా మనకి ఒకే షేప్లో వస్తుంది. చిన్న చిన్న సైజులో 1 ఇంచ్ కట్ చేసుకుంటూ రావాలి. చాలా చిన్న చిన్నవి, 1 ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని చపాతీ కర్ర తీసుకొని దాంట్లో మధ్యలోకి చిన్నగా ఒత్తుకోవాలి. మరీ ప్రెస్ చేయకూడదు. అలానే కొంచెం చిన్న సైజులో చేసుకోవాలి. అలానే అన్నీ చేసుకోవాలి మొత్తం. ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే కాజాలను వేయాలి. ఒక 2 మినిట్స్కి అవే లేయర్ లాగా పైకి వస్తాయి. అప్పుడు మాత్రమే స్టవ్ ఆన్ చేయాలి.
అవి లేయర్స్ లాగా పైకి వచ్చాక మాత్రమే స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టుకొని అప్పుడు వేయించుకోవాలి. కాజాలన్నీ గోధుమ రంగు కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పాకంలో వేయాలి, లేకపోతే పాకం కాజాలకు పట్టదు. ఒక 10 మినిట్స్ ఉంచి kajalu తీసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే క్రిస్పీగా ఉండవు, మెత్తబడిపోతాయి. ఎంతో టేస్టీగా ఉండే చిట్టి kajalu రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.